Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో మనుషులు పెంపుడు జంతువులకు ఇస్తున్న ఇంపార్టెన్స్ అటు సాటి మనుషులకు ఇవ్వలేకపోతున్నారు. పెంపుడు జంతువులను లక్షలు ఖర్చు చేసి మరీ ఇంట్లోకి తెచ్చుకుని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. అదే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను మాత్రం అనాథాశ్రమాలలో వదిలేస్తున్న ఘటనలు నేటి సభ్య సమాజం తీరును చెప్పకనే చెబుతున్నాయి. ఏకంగా కడుపును పుట్టిన పిల్లలను అయినా అంత ప్రేమగా చూస్తారో లేదో, ఏకంగా లక్షలు ఖర్చు చేసి ఇంటికి తెచ్చుకున్న పెంపుడు జంతువును మాత్రం ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇక పెంపుడు జంతువుకి ఏ చిన్న కష్టం వచ్చినా కూడా అస్సలు ఓర్చుకోలేరు. అయితే కొన్ని కొన్నిసార్లు ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు జంతువుల వల్ల భారీగా నష్టపోవలసి వస్తోంది. అసలు ఏం జరిగిందంటే, పిల్లి నాకడంతో డేనియల్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్కు చెందిన డేనియల్ మింటీ అనే పిల్లిని పెంచుకుంటున్నాడు. ఒకరోజు అనుకోకుండా ఆ పిల్లి డేనియల్ను గోళ్లతో గట్టిగా గెలింది. ఆ తర్వాత వెంటనే డానియల్ గాయాన్ని నాలుకతో నాకింది. గాయమైంది కదా అని ఫస్ట్ ఎయిడ్ చేసుకున్నాడు డేనియల్. కానీ తొమ్మిది రోజుల తర్వాత డేనియల్ హఠాత్తుగా కోమాలోకి వెళ్ళిపోయాడు. కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించినా ఫలితం లేకుండా పోయింది. డానియల్ ప్రాణాలు కోల్పోయాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. దీనిపై డాక్టర్లు ఏమన్నారంటే, పిల్లులు లేదా కుక్కలు గాయాలపై నాకకూడదు. అలా నాకితే వాటి లాలాజలంలో ఉండే బ్యాక్టీరియా గాయం ద్వారా రక్తంలోకి చేరుతుంది. అక్కడి నుంచి బ్యాక్టీరియా రక్తం మెదడుకు చేరడంతో డేనియల్ కోమాలోకి జారుకుని చనిపోయారు. దీన్ని బ్యాక్టీరియల్ మెనింజైటిస్ అని అంటారు. పెంపుడు కుక్కలు లేదా పిల్లులను పెంచేవాళ్ళు అవి గాయాలను నాకకుండా జాగ్రత్త పాటించాలి. అందుకే పెంపుడు జంతువులు పెంచేవారు వాటి నుంచి గాయపడకుండా జాగ్రత్త పడాలి అని సూచించారు. కొంతమంది పెంపుడు జంతువులతో ఆటలాడుతూ ఉంటారు. ఆ సరదానే ఒక్కోసారి ప్రాణాలను తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.